స్వామి శరణం.
స్వామి డ్రైవర్ స్వామి కొంచెం, స్వామి కొంచెం అడ్డు కాకండి. బాబు.
ఎన్నిసార్లు చెప్తాను స్వామి? ఏమండి?
సైడ్
ఇలా వచ్చేయండి. ఏమండి?
క్రాస్
కిందకి వెళ్ళిపోండి.
స్వామి, కొంచెం అటువైపు వెళ్ళండి.
రాజీవ్ తప్ప మిగతా వాళ్ళందరూ కిందకు వచ్చేయండి. ఏమండి, దయచేసి కిందకి వెళ్ళండి.
కొంచెం సైడ్ అందరూ కూడా బొమ్మలు ఎత్తుకోవచ్చు.
సార్, ఇంజనీర్ గారు సార్.
హలో, ఆ మైక్ సెట్ వారు ఆ సౌండ్ ఆపండి, బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఆపండి కొద్దిగా. మైక్ సెట్ వారు బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఆపండి.
దయచేసి
ఓం సోమ సోమ ఆంజనేయ విద్మహే వాయుపుత్ర
అందరూ కూడా కింద తప్పుకోవాలి. చూడండి, ఏమండి, అందరూ దూరంగా ఉంటారు. షేప్ కరెక్ట్ గా వచ్చిందో లేదో చూసుకుంటారు. దయచేసి తప్పండి. బాబు, ఎవరు చేతులు వేయద్దు.
అమ్మా, అందరూ చేతులు వేయకండి స్వామి.
అందరూ చేతులు వేయద్దు. వాళ్ళు షేప్ చూసుకొని తిప్పుకుంటారు. ఎవరు పడితే చేతులు వేయద్దు. ఇంజనీర్ గారు, మేస్త్రి గారు ఒకే దగ్గర ఉండాలంటే చూసుకోండి.